ఇంటి దగ్గర నన్ను దిగబెట్టినందుకు చాలా thanks.
మీరు వాచ్మెన్ డ్యూటీకి రావడం లేదన్నందుకు నాకు చాలా బాధగా ఉంది. డ్యూటీలో మీరు లేకపోతే నాతో ఎవరు మాట్లాడతారు? మీ నిర్ణయం మార్చుకుని పనికిరండి.
చెప్పానుగా, కొన్ని కారణాల వల్ల నేను బయటికి కదలలేని పరిస్థితి ఏర్పడింది.
ఇల్లన్న తర్వాత ఏదో ఒక సమస్య రావడం సహజం. అంత మాత్రాన చేస్తున్న ఉద్యోగం వదులుకోవడం మంచిదంటారా? ఆలోచించండి.
సరే, ఆలోచిస్తాను.
వస్తాను.
మంచిది. విశాల, నువ్వు బయటెందుకు నిలబడ్డావు? లోపలికి పద.
ఏమండి, వాచ్మెన్ ఉద్యోగం ఎందుకు మానేయాలనుకుంటున్నారు?
అంతా విన్నావన్నమాట. సరే చెప్తాను. ఇన్నాళ్లుగా నీకు తోడుగా ఉన్న లక్ష్మిని నువ్వు ఇంట్లోంచి బయటికి పంపించేశావు. ఇక నిన్ను చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా. నేను నైట్ డ్యూటీకి వెళ్ళిపోతే నిన్నెవరు చూసుకుంటారు? అందుకే ఈ వాచ్మ్యాన్ ఉద్యోగాన్ని నేను మానేయాలనుకుంటున్నాను.
నేనే కావాలని లక్ష్మిని పంపించినట్టు మాట్లాడతారేమిటి?
కావాలని పంపించారు.
రా కళ్యాణ్, రమ్మ Janaki.
నా చెల్లె లక్ష్మి ఏం తప్పు చేసిందని మిమ్మల్ని నిలదీయడానికి వచ్చాను. సమాధానం చెప్పండి.
బాబు కళ్యాణ్, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
మిమ్మల్ని మేం బాగానే అర్థం చేసుకున్నాం, కానీ మీరే లక్ష్మిని అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకునుంటే లక్ష్మిని ఇలా బయటికి గెంటేవారు కాదు.
అమ్మ Janaki, లక్ష్మి లేని ఈ ఇల్లు అంధకారమైందంటే నమ్మండి.
విశాలాక్షి గారికి అలా అనిపించడం లేదేమో.
అందుకే కారణం ఏమిటని అడుగుతున్నా చెప్పకుండా నన్ను బయటికి పంపించేశారు. నేను చేసిన తప్పేమిటో, అత్తయ్య నన్నెందుకు అసహించుకుందో అన్నయ్య వదిన ముందే తేలాలి.
చెప్పండి.
నేను చెప్తానమ్మా. లక్ష్మిని బలవంతంగా విశాలాక్షి బయటికి పంపించడానికి కారణం ఉంది. నేను మీలాగే ఆవేశపడి విశాలాక్షిని నిలదీశాను. కానీ ఆమె చెప్పిన సమాధానం విని ఆశ్చర్యపోయాను.
ఏమిటా సమాధానం?
నా మాట నమ్మండి, లక్ష్మి ఏ తప్పు చేయలేదండి.
మరెందుకు ఇంట్లోంచి పంపించేశావు?
లక్ష్మి మంచి కోరాను, అందుకే లక్ష్మిని మన ఇంట్లోంచి వెళ్ళిపోమన్నాను.
ఏమిటి విశాల నువ్వనేది?
అవునండి, లక్ష్మి గురించి నాకు తెలుసు. మీరు నైట్ డ్యూటీకి వెళ్ళాక ఎవరో ఒక వ్యక్తి మనింటి లోపలికొచ్చి లక్ష్మితో మాట్లాడినట్టు, నిద్రపోతున్న లక్ష్మి తనతో మాట్లాడినట్టు మిమిక్రీ చేసి లక్ష్మి మీద నాకు అనుమానం కలిగేలా చేశాడు. ఇలా ఒకసారి కాదు, 2-3 సార్లు ఇలా జరిగింది. ఆదమర్చి నిద్రపోతున్న లక్ష్మి మీద అత్యాచారం జరిగితే ఇంకేమన్నా ఉందా? నేను కళ్ళు లేని దాన్ని, లక్ష్మిని నేనెలా కాపాడగలనండి? ఇక లక్ష్మి మనింట్లో ఉండడం మంచిది కాదని నేనే బయటికి వెళ్ళిపోమన్నాను. చెప్పండి, నేను చేసింది తప్ప?
రాత్రిపూట నేను ఇంట్లో ఉండకపోవడం వల్ల ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయాను. నువ్వు చాలా మంచి పని చేసావు విశాలాక్షి.
అంతేకాదండి, నా కోడలు మేలిమి బంగారమని నాకు తెలుసు. బంగారానికి పరీక్ష కావాలి, నా కోడలికి అక్కర్లేదు. నేను గుడ్డిదాన్నే, కాని నా మనసుకు కళ్ళున్నాయి. దూరంగా తన గదిలో ఆదమరిచి నిద్రపోతున్న లక్ష్మి అలాంటి పని ఎందుకు చేస్తుంది? నా పక్కనే నిలబడి కావాలని అలా గొంతు మార్చి మాట్లాడారని నాకు తెలుసు. లక్ష్మి మీద నాకు అనుమానం కలిగించాలని చూసిన మనిషెవరో నాకిప్పుడు తెలిసిపోయింది. ఒకసారి పట్టీలు, ఇంకోసారి మల్లెపూలు తీసుకొచ్చి నా మొహం ముందు చాపి లక్ష్మి గదిలో పెట్టి వెళ్ళాడు. మరోసారి చీర తీసుకొచ్చాడు. ఒక్కసారి కూడా లక్ష్మి అతన్ని చూసింది లేదు. ఆ మనిషి ఎవరో కాదు, రాజేష్ స్నేహితుణ్ణని వచ్చి ఎక్స్పోర్ట్ కంపెనీలో హెల్పర్గా చేరిన గిరి. కళ్ళు కనిపించని నేను ఇంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నానా అని ఆశ్చర్యపోతున్నారా? నాకు వినికిడి శక్తి ఉంది. అడుగుల చప్పుడు విని వచ్చింది ఎవరో కనుక్కోగలను. అంతేకాదు, మొదటిసారి గిరి మనింటికొచ్చినప్పుడు అతను వాడే సెంటు వాసన గమనించాను. తరువాత దొంగచాటుగా ఇంటికొచ్చిన ప్రతిసారి గిరి దగ్గర అదే వాసన రావడం గమనించాను.
అత్తయ్య,
లక్ష్మి, ఏమిటమ్మా ఇది? లేమ్మా.
గిరి చాలా అమాయకుడని నమ్మి చీర తీసి తప్పు చేశామత్తయ్య. మిమ్మల్ని అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించండి.
గిరి ఒక్కడే లక్ష్మిలాగా మురళిలాగా గొంతు మార్చి మాట్లాడాడు. రాజేష్ ఇంట్లో లేని ఇలాంటి పరిస్థితిలో లక్ష్మి పుట్టింట్లో ఉండడమే మంచిదనిపించింది. మామూలుగా చెప్తే వినదు కాబట్టి లక్ష్మి మీద కోపం ఉన్నట్టు నటించి లక్ష్మిని ఇంట్లోంచి వెళ్ళగొట్టాను తప్ప వేరే ఉద్దేశంతో కాదు. మీ ఇంట్లో అయితే లక్ష్మికి రక్షణ ఉంటుంది కదా.
అతనెందుకలా ప్రవర్తించాడు?
అనుమానం వద్దు, ఇదా నందినీదేవి పని.
రాజేష్కు శిక్ష పడేలా చేసి ఇప్పుడు లక్ష్మికి మనశ్శాంతి లేకుండా చెయ్యాలని చూస్తున్న నందిని విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి.
తన పథకం ఫలించిందని నందిని సంతోషపడుతూ ఉంటుంది. నేను ఉద్యోగం మానేసి ఇంట్లోనే ఉంటాను. ఇక రాజేష్ బయటికి రావడానికి ఎన్నో రోజులు లేదు. ఇక నుంచి ఆ నందిని ఆటలు సాగనివ్వను.
ఏమండి, ఆవేశం పనికిరాదండి. లక్ష్మి విషయంలో తను గెలుపు సాధించానని, నిజంగా నేను లక్ష్మిని అనుమానించి పుట్టింటికి పంపించానని నందిని అనుకుంటోంది. ఆమెను ఆ ఊహల్లోనే ఉండనివ్వండి. రాజేష్ తిరిగొచ్చే వరకు లక్ష్మి పుట్టింట్లో ఉండడమే మంచిది.
కళ్లతో ప్రపంచాన్ని చూడలేకపోయినా మనుషుల మనస్తత్వాలు అంచనా వేసి మంచి సలహా చెప్పారు. ఆ నందినీదేవి లాంటి వాళ్ళని ఆవేశంతో ఎదుర్కోకూడదు, ఆలోచనతో బుద్ధి చెప్పాలి.
అమ్మా లక్ష్మి, అన్నయ్య వదినలతో కలిసి ఇక్కడికొచ్చావు. ప్రస్తుతానికి వాళ్లతో పాటే పుట్టింటికి వెళ్ళమ్మా.
రా లక్ష్మి.
వెళ్ళొస్తానత్తయ్య. వస్తాను మావయ్య.
వస్తామమ్మా.
ఏమండి, వెళ్ళొస్తాం.
అలాగే.
సుమతి, పిలుస్తున్నది నేను, చీపురు వైపు చూస్తావేంటి?
మీరా? చీపురు అనుకున్నాను. అయినా మనుషులు చేసే శబ్దాలకు చీపురు చేసే శబ్దాలకు తేడా ఉండాలి కదా. ఏమిటి?
ఏయ్, మైకి పెట్టి మాట్లాడకుండా ఇలా రా.
నే రాను,
రమ్మంటున్నాగా.
ఇప్పుడు కుదరదు.
ఆ? అబ్బా, నేను పిలుస్తుంది అందుకు కదే, వేరే విషయం మాట్లాడడానికి. దగ్గరకు రా రా.
చెప్పండి.
సుమతి, తిన్నగా నువ్వు మా అన్నయ్య గదిలోకి వెళ్ళి కుట్టు చప్పుడు కాకుండా హ్యాంగర్కి తగిలించున్న మా అన్నయ్య చొక్కా జేబులోంచి ఓ 100 రూపాయలు తీసురా.
దీన్ని తీసుకురావడం అనరు, కాజేయడం అంటారు. ఇలాంటి పని నేను చేయను.
ఏయ్, నువ్విప్పుడు తీసుకురావాలి, తీసుకొస్తున్నావు. తీసుకురావడానికి నీకు చక్కటి ఉపాయం కూడా చెప్తాను. చీపురుతో పాటు గదిలోకెళ్ళి ఊడుస్తున్నట్టు నటించి పని ముగించుకుని వచ్చేయి. నాలుక పీకేస్తోందే.
నా వల్ల కాదు.
లక్షలు దోచుకురమ్మంటున్నానా? 100 రూపాయలు, జస్ట్ 100 రూపీస్. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. నేనేమి పక్కింట్లో నేను దోచురమ్మంటం లేదు, మన ఇంట్లోనే. అది నా అన్నయ్య జేబులోంచి. వెళ్ళు.
సరే, ఈ ఒక్కసారికి మీ మాట వింటాను. మళ్ళీ మళ్ళీ నా చేత ఇలాంటి పనులు చేయించకండి.
హే, వెళ్ళు. డబ్బులు డబ్బులు అందులోనే ఉన్నాయి, వెతుకో. పక్కన ఆ చొక్కాలు వెతుకో, ఆ చొక్కాలు చూడు, వెతుకో.
చూసారా అత్తయ్య, మీ చిన్న కోడలు ఎలాంటి పని చేస్తుందా అని డబ్బు దొంగిలిస్తోంది.
డబ్బు దొంగిలించే విద్య కూడా నీకు తెలుసన్నమాట. ఇలాంటి పని ఎన్నాళ్ల నుంచి చేస్తున్నావు? దొంగిలించిన డబ్బు ఏం చేస్తున్నావు?
మీరు చాలా అమాయకురాల్లా ఉన్నారే, ఈ మాత్రం కూడా తెలియకపోతే ఎలా? డబ్బు ఇంకేం చేస్తుంది? వాళ్ళ అన్నయ్య ఇంటికి పంపిస్తుంది.
అది కాదత్తయ్య, ఈ 100
ఏ అనాథాశ్రమానికన్నా చందా పంపిస్తున్నావా? చందా ఇచ్చే గుణమే నీకుంటే ఇలాంటి దొంగ పని ఎందుకు చేస్తావు?
హేయ్, అన్నయ్య గదిలోకి నువ్వు వెళ్ళాల్సిన అవసరం ఉంది? శుభ్రం చేయడానికి వెళ్ళావా? వదిలిందిగా. అన్నయ్య జేబులో దొంగిలించినట్టు నా జేబులో నువ్వు ఎన్నిసార్లు దొంగిలించావు?
నేను దొంగను కాదు.
చాలు, నోరు మీవే. అమ్మా, దీని సంగతి తర్వాత చూద్దాం. ముందు నువ్వు లోపలికి పద. దీనివల్ల నీకు బీపీ ఎక్కువ అవుతుంది, నా కోపం చిర్రెత్తుకొస్తుంది. రా.
భాను, నువ్వు కూడా.
చిచి.
బాను,
ఏమిటి?
నాకంటే ముందు కోడలుగా ఈ ఇంట్లో అడుగు పెట్టావు. నిజానికి నేను నిన్ను అక్కా అని పిలవాలి. పేరు పెట్టి పిలిచే చనువు నువ్వే ఇచ్చావు. పొద్దున్న అత్తయ్యకు నువ్వు తెగ సపోర్టుగా మాట్లాడావు. బావగారి జేబులో నేను డబ్బు దొంగతనం చేస్తున్నానని ఆమెను నమ్మించావు. ఎందుకిలా చేశావు? నిన్ను నా స్నేహితురాలుగా భావించాను, మంచిదానివని నమ్మాను. నీ ప్రవర్తన అర్థం చేసుకోలేకపోతున్నాను. మగాళ్ళందరూ ఆడవాళ్లం మనం వాళ్ళకు అర్థం కావటం లేదని తిడుతున్నారు. ఆడవాళ్లం మనం మనకే అర్థం కాకపోతే ఎలా? అసలు పొద్దున్న ఇక్కడ ఈ గదిలో ఏం జరిగిందో తెలుసా?
ఈ గదిలో ఏం జరిగిందో నాకు తెలుసు సుమతి. మా ఆయన చొక్కా జేబులోంచి నిన్ను ఆనంద్ డబ్బు తీసుకురమని చెప్పాడు. వేరే గత్యంతరం లేక నువ్వు ఆ పని చేయబోయావు, అవునా?
అవును బాను.
గదిలో ఏం జరిగిందో చెప్పనా?
గది ఓడవడానికి వచ్చావు సుమతి. భాను ఏది?
పెరట్లో ఉందనుకుంటా బావగారు.
ఏమిటి సుమతి, ఎందుకు కంగారు పడుతున్నావు?
ఇప్పుడు నేను గదిలోకొచ్చింది ఊడవడానికి కాదు బావగారు.
మరెందుకు?
మీ తమ్ముడెవరికీ తెలియకుండా మీ చొక్కా జేబులోంచి నన్ను డబ్బు తీసుకురమ్మన్నారు.
వెదవ, తాగుడు అలవాటు వాడింకా వదిలిపెట్టలేదనమాట. నీ చేత ఇలాంటి పనులు చేయించడానికి వాడికి సిగ్గు కూడా లేదనుకుంటా. అసలు వాడు ఇలాంటి పనులు నీ చేత ఎప్పటి నుంచి చేయిస్తున్నాడు?
ఆయన అడిగినప్పుడల్లా నాకు మా అన్న ఇవ్వగా దాచుకున్న డబ్బులో కొంత ఇచ్చేదాన్ని. ఆయన దయవల్ల దాచుకున్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోయింది.
వాడి సంగతి ఇప్పుడు కాదు, తర్వాత తెలుస్తాను. ఆ చొక్కా జేబులో డబ్బుంది, తీసుకెళ్ళివ్వు.
గదిలో జరిగిన విషయాలన్నీ ఆయన నాతో చెప్పారు. అత్తయ్య దృష్టిలో నేను మంచి పేరు తెచ్చుకోవడానికి నువ్వంటే నాకు ఇష్టం లేనట్టు, నీ మీద చాడీలు చెప్తున్నట్టు నటించాను.
నటించావా? నిజంగా?
నిజంగా నటనే. నీ మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు.
నువ్వు కూడా అత్తయ్యతో చేరి నన్ను కష్టపెట్టాలని నడుం బిగించావనుకుని తెగ బాధపడ్డాను. ఇప్పుడు నువ్విలా చెప్పి బతికించావు. చాలా సంతోషం బాను.
నేను ఎందుకిలా అత్తయ్యకు అనుకూలంగా ప్రవర్తిస్తున్నానో తెలుసా? అత్తయ్య నన్ను నమ్మడానికి ఆవిడ పూర్తిగా నా బుట్టలో పడే వరకు నీ విషయంలో నేనిలాగే ప్రవర్తిస్తుంటాను. పథకం ఫలించి అత్తయ్య నా రూట్లోకొస్తే నేను ఏం చెప్పినా వింటుంది, ఎలా చేయమంటే అలా చేస్తుంది.
ఒకప్పుడు నన్ను చిత్రహింసలు పెట్టింది, ఇప్పుడు నిన్ను పెడుతోంది. అత్తయ్యను మనం క్షమించకూడదు. ఆమె భరతం పట్టాల్సిందే. ఆమెను మంచి దారిలోకి తీసుకురావాల్సిందే.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో.